Hi, good morning. ఏం చేస్తారు జ్యోతి? ఇట్లా ఏం చేస్తారు చూద్దాం. ప్రొద్దున పొద్దున ఏం చేస్తారు జ్యోతి?
కూరగాయలు కట్ చేస్తున్నా. లైట్ ఏమా?
మా అమ్మ కూడా కడిగెత్తున్నావు. ఏం కడిగెత్తున్నావు అమ్మ?
టమాటా.
టమాటానా? టమాటా
Meal maker.
Milk maker.
Mummy, curry అయిందా?
ఇక అవుతుంది. మిల్ మేకర్ టమాటా అవుతుంది. నువ్వు దోశ తింటావా, రైస్ తింటావా?
దోశ.
దోశ ఏమన్నా? బాక్స్లో ఏం పెట్టాను?
బాక్స్లో రైస్.
రైసా? సరే, జుట్లు వేసుకోపో. నానమ్మ జుట్లు ఏమనుకో.
మరి లంచ్లో పెడతావా?
దోశ లంచ్లో పెట్టనా? సరే.
వాటర్ తేవా mummy?
Time ఉందా మరి?
Seven four eight.
Bottle కూడా నింపుకో, జుట్లు వేసుకొని తొందర. సాక్సులు బయట వేసిన, తీసుకొచ్చుకొని వేసుకో.
Mummy, water.
Brush పోనన్నా.
అక్కడ వేసింది.
ఎక్కడుంది?
ఇగో
బెడ్లా? బ్రష్ బెడ్లు ఎందుకు ఉంటుంది?
అక్కడ వేసింది.
అక్క వేసిందా?
నేనేసిందా?
నైట్ అక్కడనే ఉంది బ్రష్. మరి ఎవరు వేసింది? తిను.
ఇగో
ఇక పేస్ట్ పెట్టింది డాడీ.
నీది కాదు, నీది బొట్టులో ఉన్నది,
అయ్యో, ఇంట్లో ఉంది. మరి ఇద్దరు సేమ్ బ్రష్లు ఎందుకు పెట్టుకున్నారు?
నీది కాదు.
తొందర బ్రష్ వేసుకోపో, నీకు కూడా దోశ వేసి ఇస్తావు. అక్క అక్క తింటుంది. బ్రష్ చేపిస్తా పన్నాడు. కానీ కానీ టైం అయింది రచ్చింది, తొందర ఫాస్ట్గా తిను.
ఏం చేస్తున్నావు జ్యోతి టిఫిన్?
టిఫిన్ నైట్ దోశ ఉంది కదా పిండి, అవే దోశలు చేసి ఇస్తా. చట్నీ ఉంది, పల్లి చట్నీ.
వేరే చట్నీ కొబ్బరి చట్నీ ఇట్లా.
ఏం లేదు, పల్లి చట్నీ నైట్దే ఉంది, అదే తిన్నది.
మిల్ మేకర్ మటన్ లెక్క కడితే మంచిగా ఉంటుంది కావచ్చు.
ఇక ఇప్పుడు టమాటాలు కట్ చేసినాం కదా,
టమాటాలు ఎక్కువ తక్కువ ఉన్నాయా?
ఎక్కువ తక్కువ కాదు, టమాటాలు కట్ చేసినాం. ఇక ఇప్పుడు టైం లేదు మటన్ లెక్క వండాలంటే.
అగ్గో అగ్గో దొరుకుతున్నాయి ఏమన్నా?
ఏ లేదు కానీ
అగ్గోనా పిరమా?
ముప్పై రూపాయల కిలో కావచ్చు ఇప్పుడు.
ముప్పై రూపాయల కిలో. మటన్ లెక్క అంటే మంచిగా ఉండు.
మరి ఫస్ట్ చెప్తే అయిపోవా? ఇక లేట్ అయింది లేసరికి, అందుకే ఇదైతే తొందర అవుతుందని మెల్మేకర్ టమాటా చేసిన.
చిన్ని బాక్స్ కలిపే పెట్టన్నా, కలిపే పెట్టన్నా వేరే పెట్టన్నా కర్రీ?
కలిపి పెట్టు.
ఇప్పుడు ప్లేట్ తీసుకపోతే తినరాదా చిన్ని?
తన్నోడు అడగాలి మళ్ళా.
ప్లేట్ ప్లేటు
ప్లేటా? చిన్న పాప దగ్గర అది అంగన్వాడికి పోతున్నావా అంటారు.
మరి ఇట్లా కలిపి పెడితే అంగన్వాడికైనట్టు కదా.
ఆహా.
కాలేజీకి అంటారు.
ఈ బాక్స్ కడగలే,
మంచిగా వేరే వేరే పెట్టుకుంటే ఆడ ప్లేట్లో కలుపుకొని తింటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కలిపి పెడితే అప్పుడే
బాక్స్ తోమలే.
ఫస్ట్ రాగానే బాక్స్ తీసి దానిలో వేయాలి సింపుల్.
లాస్ట్లో నానబెట్టి ఉన్నాయి కావచ్చు చూడు, నైట్ నానబెట్టిన నానబెట్టలేదా?
నానబెట్టలే, నానబెట్టాలి.
రోజు రెండు చెర్రు రెండు చాలు, పొద్దున్న రెండు సాయంత్రం రెండు.
ఏ బయట తినుర్రా. ఒకటే జేబులో వేసుకో, పోయేటప్పుడు
అయ్యి
ఇక్కడ మిల్ మేకర్ టమాటా అయితే అవుతుంది, టైం కూడా అయింది.
తిందు.
ఇవ్వలకి
ఇగోరా
పెద్ద పాప టిఫిన్
ఇంకోటి రెండు వేసిన
ఇగో తినుకో పడ్డో.
చేస్తుంది, బాక్స్ పెట్టాలి.
దోశలు ఏం లేదు.
అన్నం అయితే పెట్టిన కర్రీ అయినాక
ఇది పిండి.
ఏమే లడ్డు రావు, లడ్డు లడ్డు ఉంటే తెలుగు నీది నువ్వు తిను పిల్ల.
కలిపి పెట్టడమే. ఏ చిన్నులు తిను, మొత్తం తిను, ఆకలి అవుతుంది మళ్ళా. తినుకో, ఆయనతో ఒక దోశ తినుకో,
ఇదే తిను, అది కింద పెట్టు. ఇంకోటి తిని బిడ్డే, టైం కాలేదు.
టైం ఉన్నది.
టైం ఉంది తిన్నానా. ఏ నీ బాక్స్ రెడీ చేసే వరకు తిను ఇంకొక దోశ, సరేనా?
ఆగో,
కింద పెట్టుకో. తినిపియనా నేను? మంచిగా లేదట్నే చట్నీ.
ఏంటిరా చట్నీ ఎందుకు మంచి లేదు?
నాకు ఫస్ట్ అట్లనే వచ్చింది, ఇట్లా కావాలా?
తింటుండగా అవుతుంది అది.
చిన్ని నువ్వు బాటిల్ నింపుకో,
నింపి పెట్టినా
బాక్స్ పెడతా. నింపినావా బాక్స్? పచ్చిమిర్చి బాక్స్లా ఇందులో మనిషికి ఒకటి.
రెడ్ కలర్.
అందులో కాదు మావా, మిరపకాయలల్లా
కాముండదు.
చాక్లెట్ బాక్స్ లేదా అందులో?
అటు పోయినప్పుడు క్యారెట్ తీసుకురా,
తీసుకొస్తా. అవి మధ్యాహ్నం ఉండే పొద్దున్నే ఉంటాయి, మళ్ళా ఒకరోజు పొద్దున్నే పోవాలి. చిన్ని డ్రాప్ చేసి కూరగాయలు తీసుకొని రావాలి రేపు. కూరగాయలు కూడా అయిపోయినాయి. మనిషికి ఒకటి తీసుకోరు, పట్టుకో.
జేబులో పెట్టుకో, తినుకుంటా పో.
క్యారెట్ తినుర్రి.
పిల్లలకైతే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉందని చెప్పి డాక్టరు, అందుకే డైలీ మార్నింగ్ క్యారె క్యారెట్, డ్రాగన్ ఫ్రూట్ అలాగే టిఫిన్ అయితే చేస్తున్నా. అంటే చాలా రోజులు అవుతుంది నేను టిఫిన్ పెడతలేను పిల్లలకి. డైరెక్ట్ వంట చేసి పొద్దున్నే కదా లేట్ అవుతుంది అనేసి నేను టిఫిన్ చేయడం అన్నీ డ్రాప్ చేసిన. అయితే పిల్లలు చాలా వీక్ అయ్యారు. మళ్ళీ టిఫిన్స్ అయితే చేద్దామనేసి ట్రై చేస్తున్నా, కానీ కష్టమే పొద్దున టిఫిన్ వంట అంటే. అందుకే క్యారెట్స్ అయితే పెడుతున్నా మార్నింగ్. ఇప్పుడు మిల్ మేకర్ టమాటా అయింది, బాక్స్ పెట్టాలి పాపకి. బాక్స్ రెడీ వేసుకున్నావా? షూ వేసుకున్నా.
Bye Sweety, bye.
Bus స్టాండ్కి తీసుకోవతావా? స్కూల్ దగ్గరకా?
పాత బస్.
పాత బస్ స్టాండ్లో తీసుకోవా? నిన్నేమో కొనిమంటివి కదరా.
పెన్ పెన్సిల్ కొనుక్కున్నది రాత్రి. పాపని డ్రాప్ చేసేస్తా.
Sweety bye bye.
తీయవా?
Mummy కచ్చి పళ్ళ పెట్టు. బాయ్.
బాయ్ బాయ్.